Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు మరో 2 రోజులు ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఆ కానుకలు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీ ఇప్పటి వరకు మనకు 95% అయితే మనకు కంప్లీట్ అయితే అయింది. అయితే మనకు మిగిలినటువంటి 5% అయితే ఇంకా కంప్లీట్ చేయలేదండి. అయితే దీని కారణంగా మనకేంటంటే ఏపీ ప్రభుత్వం అయితే మరో 2 రోజులు అనగా మనకు 8వ తేదీ వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తామని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు అప్డేట్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకేంటంటే చాలామంది వృద్ధులు, సో వీళ్ళు ఏంటంటే సచివాలయాలకు వెళ్ళి వీళ్ళు పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో వీళ్ళు మాత్రం సచివాలయాలకు వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. సచివాలయాలకు సంబంధించినటువంటి అధికారులు అయితే వాళ్ళ ఇళ్లకు వచ్చి పెన్షన్ల పంపిణీ అయితే చేపడతారండి. అయితే మనకు ఇప్పుడు ఏంటంటే మనకు ఈ 2 రోజుల వరకు ఏదైతే గవర్నమెంట్ సో మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎంత పెంచారు, ఏ సంవత్సరంలో ఎంత పెంచారు, ఎంతవరకు ఉండింది పెన్షన్, సో పూర్తిగా ఒక పాంప్లెట్ అనేది ముద్రించుకొని సో ఆ పాంప్లెట్ కూడా అయితే మీకు పెన్షన్లతో పాటుగా అయితే పంపిణీ అయితే చేస్తారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకు ఏంటంటే పెన్షన్ల పంపిణీ ఎంతవరకు ఉంటుంది, ఏ విధంగా పెన్షన్ల పంపిణీ చేపడతారు, ప్రతి నెల ఇంటికి వచ్చి మేము పెన్షన్లు అయితే ఇస్తున్నాం మా ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ పాంప్లెట్లు అయితే ముద్రించి సో మీకైతే ఒక కానుకగా అయితే మరో 2 రోజులు అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.